తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్గా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించండి. ఇప్పటి వరకు లాయర్ల సమస్యలపై ఎవరూ చేయని పనులు చేసి చూపిస్తా, బార్ కౌన్సిల్ సభ్యుల అభ్యున్నతికి పాటుపడుతా అంటూ Mahabubabad బార్ కౌన్సిల్ సభ్యుల సమావేశంలో high court senior advocate Shrimati Gundrathi Sharada Goud లాయర్లను vote అభ్యర్థించారు. ఇప్పటి వరకు తెలంగాణ బార్ కౌన్సిల్లో మహిళా న్యాయవాదులకు రిజర్వేషన్ లేదని, ఇప్పుడు అది సాధించి మొదటిసారి తెలంగాణ బార్ కౌన్సిల్లో మహిళా న్యాయవాదిగా పోటీ చేస్తున్నట్లు తన బయోగ్రఫీ పరిశీలించి తన సాధించే ప్రశ్నించే గుణం చూసి తెలంగాణ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరుతున్నారు.
అలాగే ఇక్కడ ప్రెసిడెంట్ గారు అండ్ ఇంకో ఇక్కడ మన బార్ నుంచి ఉన్నటువంటి యువ న్యాయవాది అనుకోని పరిస్థితుల్లో అతను సుస్థి జరిగి చనిపోయాడు అని ఇప్పుడే తెలిసింది నాకు కూడా. సో నా వంతుగా నాకు చాలా బాధగా అనిపిస్తుంది, బాధాతప్త హృదయంతో. ఇంకోటి వెల్ఫేర్ ఫండ్ నుంచి కూడా ఏమీ రాదు అనేది కూడా ఒకటి తెలిసింది. కాబట్టి ముందు కూడా మనం చాలా ఆలోచిద్దాం. బట్ నా నుంచి ఒక టెన్ థౌజండ్ నేను ఇప్పుడు సార్కి ఇస్తాను. నాకు చేతనైనంతలో ఒక సహాయము.
చెప్పు సీను.
జస్ట్ ఇప్పుడే ఇప్పుడిప్పుడే చెప్పారు.
హలో
బట్ ముందు ముందు ఏమైనా చేద్దాము, నేను మళ్ళీ వచ్చినప్పుడు కుదిరితే ఉంది అంటున్నారు.
సీను.
థర్టీ ఫైవ్
అదే దూరం ఉంది. ఇప్పుడు నేను ఇప్పుడు వెళ్ళి కూడా అందరం వెళ్ళేసి ఇచ్చొద్దామంటే కూడా నేను రెడీ చేసుకొని పోదామంటే
వదిలేమ్మా బాబా ఫోటో. బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్న హైకోర్టు సీనియర్ డిస్ట్రిక్ట్ అడ్వకేట్ గారు శారదా గౌడ్ గారు ఈరోజు మన బార్ అసోసియేషన్ చేయడం జరిగింది. ఈ ఎన్నికల సందర్భంగా మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరు కోరుతున్నాను.
ప్రెసిడెంట్ గారికి మరియు ఇక్కడ వచ్చేసినటువంటి సుమాంజలి. నా పేరు గుండ్రాతి శారదా గౌడ్, హైకోర్టు సీనియర్ న్యాయవాదిని. అలాగే చాలా సోషల్ అండ్ ఈవిల్స్ మీద కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక థర్టీ ఇయర్స్ నుంచి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిని. వివిధ సమస్యలు.
కూడా నేను తీసుకున్న తర్వాత కూడా విజయవంతంగా పరిష్కారం చూపించగలిగాను. కొన్ని ఓఎన్ఈ వన్లు తక్కువ అవడంతో కొంచెం వెనకబడ్డాను. సో ఈసారి మాత్రం ఖచ్చితంగా మీ అందరి నుంచి సోదరికి ఆదరణ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ మెంబర్స్లో నేను కూడా ఉంటానని చెప్పేసి కోరుకుంటూ, అలాగే లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక మేనిఫెస్టోతో వచ్చాను మీ ముందుకి. అదే ఈ మేనిఫెస్టో. ఏ ఏం చెప్పాను ఏంటి అనే ముందు మీకు ఇందాక ఒక సార్ థర్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ గురించి అడిగారు. ఈ ఫైల్లో ఉన్నటువంటి ఈ డాక్యుమెంట్స్ అండ్ ఇవన్నీ కూడా నేనే సుప్రీంకోర్టుకి వెళ్ళి వేసిన పిటిషనర్ని నేనే. అక్కడ దాంట్లో వేసేసి థర్టీ పర్సెంట్ మనకు ఉమెన్కి కావాలి అని చెప్పేసి అడ్వకేట్స్కి, ఎందుకంటే సిక్స్టీ ఇయర్స్ నుంచి కూడా ఇప్పటి వరకు బార్ కౌన్సిల్ మెంబర్గా ఒక్క ఉమెన్ కూడా లేరు, జీరో పర్సంటేజ్ అనమాట. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఫస్ట్ మనకి బా పేరు గుండ్రాతి శారదా గౌడ్, హైకోర్టు సీనియర్ న్యాయవాది. రాబోయే బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో నేను పోటీ చేయుచున్నాను జనవరి ముప్పైవ తేదీ. న్యాయవాదుల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, అలాగే ట్రాన్స్పరెన్సీ, కమిట్మెంట్, డెడికేషన్తో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి న్యాయవాదిని కూడా సమభావంతో చూస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి నీడ్స్ ఏవైతే ఉన్నావో నీడ్ ఆఫ్ the అవర్గా భావించి నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇస్తూ, అలాగే ముప్పై శాతం మహిళల కోసం ఈరోజు బార్ కౌన్సిల్స్లో రిజర్వేషన్స్ తీసుకొచ్చిన గుండ్రాతి శారదా గౌడ్, ఇంతకుముందు కూడా పలు సమస్యల పట్ల స్పందించి విజయవంతం చేసినటువంటి గుండ్రాతి శారదా గౌడ్ ఈరోజు బార్ కౌన్సిల్లో పోటీ చేయడం అంటే ఫ్యాషన్ కోసమో స్టిక్కర్ కోసమో కాదు. బార్ కౌన్సిల్ మెంబర్ అంటే ఒక బాధ్యత, ఒక అమ్మగా అక్కగా ప్రతి ఒక్కరిని కూడా జస్టిస్ ఫర్ ఆల్ అనే విధంగా నేను చూసుకొని సమస్యల పట్ల కూడా పరిష్కారం అదే విధంగా చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతి తెలంగాణ న్యాయవాది కూడా తమ మొదటి ప్రాధాన్యత ఓటు ఓఎన్ఈ వన్ రాసి గుండ్రాతి శారదా గౌడ్ని బార్ కౌన్సిల్ మెంబర్ చేయాలని చెప్పి సవినయ.